చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ఇక్కడ మనం వెల్లుల్లి తీసుకుంటున్నామండి. మనకు ఎన్ని వెల్లుల్లి రెబ్బలు కావాలో అన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. వీటిని ఒక బాండీలో వేసుకొని వీటితో పాటు కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 10 వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఈ రెండింటిని నూనె వేయకుండా వేయించుకోవాలి. మనకి వెల్లుల్లి పైన ఉన్న పొట్టు మొత్తం కొంచెం నల్లగా మాడిపోవాలండి. అలా వచ్చే వరకు వేయించుకుంటూనే ఉండాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు వేగాయి కదా, ఎండుమిరపకాయలని పక్కకు తీసుకుందాము. ఎందుకంటే మనకి వెల్లుల్లి రెబ్బలు అనేవి ఇంకా వేగాలి కాబట్టి. ఇంకొంచెం సేపు వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఓ ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల పైన ఉన్న ఈ పొట్టు ఉంటుంది కదండి, చేత్తో నలుపుకుంటే మనకి ఊరికనే వచ్చేస్తుంది. లేకపోతే ఒక్కొక్క వెల్లుల్లి రెబ్బ పొట్టు అయినా తీసేసుకోవచ్చు. ఇలా అన్నిటికీ తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ముందుగా చిన్న రోల్ తీసుకొని ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. ఇందులోకి ఇలా దంచేటప్పుడు కొంచెం రాళ్ళుప్పు కూడా వేసుకోండి. ఇలా దంచేటప్పుడు ఒక అర చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచేసుకోవాలండి. దంచుకున్న తర్వాత పచ్చి నూనె, వంట నూనె మనం ఏదైతే వాడతామో అది పచ్చి నూనె వేడి చేయకుండా ఒక స్పూన్ వరకు వేసుకొని కలుపుకుంటే చాలు, మనకి వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఎప్పుడైనా చేయండి, వేడి వేడి అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. మరి మీ అందరికీ వెల్లుల్లి కారం రెసిపీ వీడియో కనుక ఇలా తయారు చేసుకున్న ఈ కారం రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.